హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. శుక్రవారం రోజు ఉదయాన్నే తీసిన వీడియో అండి. ఈరోజు వీడియో తప్పకుండా మీకు యూజ్ అవుతుంది. ఒకటి రెండు పాయింట్లైనా మీకు ఖచ్చితంగా యూజ్ఫుల్గా ఉంటుంది అనే నమ్మకంతో అయితే చెప్పగలనండి నేను. తప్పకుండా వీడియోని చూసి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్, కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. ఒక చిన్న లైక్ ద్వారా మీరు నన్ను సపోర్ట్ చేస్తారు అని అయితే అనుకుంటున్నాను. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. అలాగే నేను చెప్పిన మాటలు, అలాగే ఈరోజు వీడియోలో <laughs> నేను రెండు రోజుల నుంచి మీకు కుకింగ్ రెసిపీస్ ఏం చూపించట్లేదు కదా. నాకైతే కామెంట్లో కూడా అడుగుతున్నారు నన్ను, ఏం వంట చేసావు భార్గవి ఏంటి అని చెప్పి నన్ను అడుగుతున్నారు. ఇవాళ అయితే వంట కాదండి, మనం హడావిడిగా బయటికి వెళ్ళిపోయేటప్పుడు లేదంటే పూజలప్పుడు మనం దేవుడికి ప్రసాదం చేస్తూ ఉంటాం. మన ఇండ్లల్లో ఆడవాళ్ళం ముందు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చే ప్రసాదం వచ్చేసి అన్నపరమాన్నం కదా. అది శుక్రవారం కానీ శనివారం కానీ పూజలప్పుడు కానీ మనం పాలతోటి అన్నపరమాన్నం వండి పెడుతూ ఉంటాను కదా. దాన్ని నా స్టైల్లో నేను తొందరగా ఎలా చేసుకుంటాను అనేది మీతో షేర్ చేస్తాను. నిజంగా అండి హండ్రెడ్ పర్సెంట్ మీకు యూజ్ అయ్యే టిప్ తోటే నేను షేర్ చేస్తానండి. అందుకే వీడియోని ఎక్కడ మిస్ చేయకండి, కంటిన్యూ చేసేద్దాము. ఆర్థిక ఇబ్బందులు అనేవి అందరికీ ఉంటాయండి. నేను నా లైఫ్ ఎక్స్పీరియన్స్ని మీతో నేను షేర్ చేసుకుంటాను. ఒకప్పుడు ఎవరమైనా సరే ఏ స్థాయికైనా ఏ ఎవరైనా సరే మనం మన స్తోమతకి తగ్గట్టుగా మనం మన ఖర్చులే కావచ్చు, మన సంపాదనే కావచ్చు, బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక్కొక్క స్టెప్పు పైకి ఎక్కుతూ మనం ఎదుగుతూ ఉంటాం కదా. అందులో నేను ఫస్ట్ టైం స్మార్ట్ ఫోన్ కొనుక్కున్నప్పుడు నేను యూట్యూబ్ ఛానల్లోనే చూశానండి. నేను స్టార్టింగ్లో ఇంకా యూట్యూబ్ చూస్తూ ఉండేదాన్ని. ఎప్పుడో చాలా సంవత్సరాల క్రితం, ఐదేళ్ళ ఐదేళ్ళు ఇంకా ఎక్కువ ఎనిమిదేళ్ల క్రితం చూశాను నేను. ఏంటంటే శుక్రవారం రోజు తప్పకుండా అమ్మవారికి దానిమ్మ పండు నివేదన చేస్తే మంచిది, ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి అని చెప్పనని చెప్పారండి. నిజం చెప్పాలంటే అప్పట్లో అంత దానిమ్మ పండు కొనుక్కోవాలా, అవసరమా అని అనుకునే వాళ్ళము. దానిమ్మ పండు తింటేనే బలం వస్తుందా ఏంటి, అదే జాంకాయ తింటే బలం రాదా అని కూడా ఆలోచించేదాన్ని. అదే రాగి జావ తాగితే రాదా అని అనుకునే వాళ్ళమండి. అలా ఉన్న నేను ఆ వీడియో చూసిన తర్వాత సరే చిన్నది కదా, చేయగలగ చేయగలము కదా, ఎందుకు వదులుకోవాలి, ట్రై చేద్దాము అని చెప్పి నిజంగా మీరు నమ్మినా నమ్మకపోయినా ఒక్క దానిమ్మ పండైనా కొనుక్కొని వచ్చుకునేదాన్ని. గురువారం రోజు సాయంత్రము మా వారికి చెప్పి తెప్పించేదాన్ని. అలా మొదలుపెట్టి పొద్దున్నే శుక్రవారం పొద్దున్నే పూజ చేసుకొని ఆ దానిమ్మ పండు అమ్మవారికి నివేదన చేసి నాకు వీలును బట్టి అన్నపరమాన్నం చేసి పెట్టేదాన్నండి.
ఖచ్చితంగానైతే నేను చెప్పను. ఎందుకంటే ముందు మన ధర్మం మనం పాటించాలి. ధర్మం అంటే ఏంటండి, మనం ఇంట్లో మంచి కోడలిగా, మంచి తల్లిగా, మంచి భార్యగా మన ధర్మం, మన పనులన్నీ మనం టైం ప్రకారం చేశామంటే అదే పెద్ద పూజ అని చెప్పని నేను చెప్పడం కాదు, చాలామంది పెద్దవాళ్ళు చెప్పిందే అది. దాన్ని మనం సక్రమంగా నిర్వర్తిస్తే చాలు అని అయితే అనుకుంటూ ఉన్నారు చాలామంది ఆడవాళ్ళు కూడా, అందులో నేను కూడా ఉన్నానండి. అందుకు ముందు ఈ పనులన్నీ కూడా చేసుకుంటూ కూడా మనం మన పూజలు అవి చేసుకోవాలి. నేను పొద్దున్నే పూజ చేసుకోవాలి, ఈరోజు నేను లంచ్ వండలేను, నేను మీరు బయట తినేయండి అని చెప్పేయడం కాదండి. ఏదో ఒకటి వాళ్ళకి వండి పెట్టి మనం తర్వాతైనా పూజ చేసుకోవచ్చు. దాన్ని కూడా భగవంతుడు చక్కగా సంతోషంగా స్వీకరిస్తారండి. ఎందుకంటే మనం మన ధర్మాన్ని పాటిస్తున్నాం కాబట్టి. టైం టైంకి మన ఇంట్లో వాళ్ళకి చేయాల్సినవన్నీ మనం చక్కగా చేసామంటే అదే మనల్ని కాపాడుతుంది. అయితే అలా నేను దానిమ్మ పండు కొనడం మొదలుపెట్టాక, ఇంట్లో అమ్మవారికి నివేదన చేయడం మొదలుపెట్టాక ఒక్కొక్క మెట్టుగా ఒక్కొక్క మెట్టుగా మన లైఫ్లో మనకి చేంజ్ అనేది తప్పకుండా కనిపిస్తుందండి. ఒకటేసారిగా మనకి వేలు లక్షలు వచ్చేస్తాయి అని అయితే అనుకోవద్దు ఎప్పుడు కూడాను. మనకి ఎప్పుడు ఏది రావాలో అది ఖచ్చితంగా వస్తుంది. మనకంటూ ఒక చిన్న కష్టం వచ్చినా మన మిడిల్ క్లాస్ వాళ్ళల్లో మనకి మెయిన్ మనకున్న మెంటాలిటీ ఏంటంటే ముందు భయపడిపోతాము. అమ్మో ఈ కష్టం వచ్చింది మనకి, ఇప్పుడు ఏం చేయగలము, మనం చేయగలమా, ఇందులోంచి బయటికి రాగలమా అని అనుకుంటాం కదండి. ఆ భయం అనేది లేకుండా ఆ వచ్చిన కష్టమే అవ్వనివ్వండి, సమస్య అవ్వనివ్వండి, దాన్ని చాలా ఈజీగా సాల్వ్ చేసేస్తా చేసేస్తుందండి అమ్మవారు అయితేను. అది నేను చాలా బాగా నమ్ముతాను నేను. అందుకు ఈ చిన్న విషయం మీకు మీతో కూడా షేర్ చేసుకోవాలి ఇవాళ, మీకు కూడా చెప్పాలి. ఎందుకంటే నాలాంటి మిడిల్ క్లాస్ ఆడవాళ్ళు, నాలాంటి సింపుల్ లైఫ్ లీడ్ చేసేవాళ్ళు మనలో చాలామంది ఉన్నారు. ఏదైనా అండి, మానసిక ఒత్తిడైనా ఆర్థిక ఒత్తిడైనా దేన్నైనా సరే మనం ఈ చిన్న దాంతోటి మనం చేసుకోవచ్చు. అలా ఒక పండు నుంచి రెండు పండ్లు తెచ్చి అమ్మవారికి పెట్టుకునేటట్టుగా ఒక్కొక్క ఏమంటారు ఒక్కొక్క స్టెప్పు మన ఆర్థిక పరిస్థితుల్లో మార్పు అనేది వస్తూ ఉంటుంది. అదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. మీకు కూడా ఎవరికైనా చిన్న సమస్యలైనా పెద్ద సమస్యలైనా అన్నీ దేవుడికి వదిలేసేయండి. మనస్ఫూర్తిగా పూజ చేసుకొని మీ శక్తిని బట్టి ఒక పండో రెండు పండ్లో తెచ్చుకొని చక్కగా శుక్రవారం రోజు పొద్దున్నే పూజ చేసి నివేదన చేసి చూడండి. ఖచ్చితంగా మన ఆర్థిక పరిస్థితుల్లో మార్పు అయితే వస్తుందండి. ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను అనుకున్నాను అందుకే చెప్తున్నానండి. ఇంకా ముగ్గు వేయడం అయిపోయిన తర్వాత మొక్కలకి నీళ్ళు అయితే పోస్తున్నాను. ఈలోపు అత్తయ్య పైనుంచి బకెట్ వేశారు. అది మాకు లిఫ్ట్ అనమాట, మాకు పైకి కిందకి ఆ బకెట్ అనేది ఏదైనా ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటాం కదా, అలాగా ఇంకా బౌల్లో ఏదో పెట్టి ఇచ్చారు అత్తయ్య కూడాను. నా నేనేదో ఇచ్చాను, అదే బౌల్లో ఏదో ఇస్తూ ఉంటారు. అలాగా ఇలా ఉంటుంది కదా మన ఆడవాళ్ళకి ఇచ్చిపుచ్చుకోవడం అనేది. ఇంకా పొద్దున్నే అత్తయ్య నిన్న అరిసెలు చేశారట, టేస్ట్ చూడు భార్గవి అని చెప్పనని ఇచ్చారు. చాలా బాగున్నాయండి, తినేసాం పొద్దున పిల్లలు నేను. బాగున్నాయి, చక్కగా ఉన్నాయి. అయితే ఒకరోజు చేద్దాం అత్తయ్య, నాకు కూడా రాదు నేర్చుకుంటాను అన్నాను. సరే వీలు వీలున్నప్పుడు పెట్టుకుందాంలే అని చెప్పనైతే మాట్లాడుకున్నాము. ఇంకా నా మొక్కల్ని చూసుకుంటూ మురిసిపోతూ పొద్దున్నే చక్కగా పూలు పూసాయి అని చెప్పనని ఆనందపడిపోతున్నాను నేను. ఇది నాకు చాలా మైండ్ రిలాక్స్ అండి. అసలు నాకు నిజంగా చెప్తున్నాను నేను, నేను ఖర్చు పెట్టే వంద రెండు వందలు ఈ మొక్కలు తెచ్చి పెట్టుకున్నానా నేను పెట్టుకున్నప్పటి నుంచి నాకు చాలా అనిపిస్తుంది. నేను ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాననో వీడియోస్ కోసమనో కాదండి, ముందటి నుంచి కూడా ఉన్నాయి నాకు. అవి తెచ్చిపెట్టుకొని నేను వాటిని చూస్తూ ఆనందపడిపోతూ ఉంటాను నేను. కొన్ని మొక్కలు బాగా వస్తాయి, కొన్ని వడిలిపోతాయి, మళ్ళీ వాటి ప్లేస్లో కొత్తవి తెచ్చి పెడుతూ ఉంటాను. ఇంకా ఆల్రెడీ టీ తాగేశాను, పిల్లలు లేచేశారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, మంచినీళ్ళు అయితే వస్తున్నాయి. ఇంకా నీళ్లు పట్టేద్దామని చెప్పనని బిందెలన్నీ తీసానండి. ఇవి వచ్చేసి నిన్న కాచి పెట్టిన నీళ్లు. నీళ్ళు అనేవి చాలా మురికిగా వస్తున్నాయి. సరే ఒక ఫిల్టర్ అయితే దిగిన నీళ్లు సరిపోవట్లేదు తాగడానికి, ఇంక ఇలా కాదని చెప్పి బిందె నీళ్లు కాచేస్తున్నాను. మొత్తం బిందె బిందె స్టవ్ మీద పెట్టేస్తున్నాను. అవి మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం ఒక నైట్ అంతా అలా వదిలేస్తున్నాను. రాత్రి కాచుతున్నాను అనమాట. రాత్రంతా అలా వదిలేస్తే పొద్దునికి నీళ్ళు అనేవి చక్కగా ఇలాగా ఆ మట్టి అంతా కిందకి వెళ్ళిపోయి నీళ్ళు తేటగా వచ్చేస్తున్నాయండి కాచిన నీళ్ళు. ఇంకా అవి మళ్ళీ ఫిల్టర్ చేస్తున్నాను. నాకు అనుమానం మళ్ళీ ఏమన్నా వస్తాయేమో నలకలు అని చెప్పనని ఇంకా వేరే వాటిల్లోకి, వేరే చిన్న బిందెకి వాటికి ఆ కాచిన నీళ్ళన్నీ పోసేసి ఇంకా తీసేసి మళ్ళీ బిందెలు కడిగి నీళ్లు పడదాము అని చెప్పనని ఇంకా ఆ పని అయితే చేస్తున్నాను. నీళ్లతోటే చాలా ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయి కదా మనకి. మాకైతే మరీ గ్రీన్ కలర్లో వచ్చేస్తున్నాయి నీళ్లు, అవి చూస్తేనే తాగాలంటే భయం వేస్తుంది. అలా అని నీళ్లు తక్కువగా తాగితేనేమో లేనిపోని డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చేసి దానివల్ల పిల్లలకే కానీ మనకే కానీ సమస్యలు కదా. అన్నం అనేది సరిగా జీర్ణం అవ్వకపోతే దాని నుంచి ఇంకోటి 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 బోల్డ్ అన్ని సమస్యలు వచ్చేస్తుంటాయి. ఇంక అందుకు ఆ నీళ్ళని తాగే ఒక చెంబు నీళ్ళైనా తృప్తిగా తాగాలి, అనుమానంతో భయంతో తాగకూడదు కదా. ముందు నీళ్ళైతే కాచేసాను. పైగా ఈ మధ్య అందరికీ జ్వరాలు వచ్చేస్తున్నాయి బాగాను అని చెప్పి నీళ్ళ విషయంలో చాలా కేర్గా ఉంటున్నామండి. మీరు కూడా తప్పకుండా వీలైతే కాచుకొని తాగండి, లేదు ఫిల్టర్ యూస్ చేస్తుంటే నో ప్రాబ్లం. ఇంకా నేను ఆ బిందెలన్నీ కడిగేసేసి శుభ్రంగా మంచినీళ్ళు అయితే పట్టేసి ఫ్రెష్ అయిపోయి పిల్లలకి వంట అయితే చేసేసాను. ఈరోజు శాస్త్రోక్తంగా పప్పు, కూర, పచ్చడి ఇలాంటివి ఏమీ చేయలేదండి. అన్నం వండేసేసి చింతపండు పులిహార చేశాను. పెరుగన్నం ఉంది, ఇంకా పెరుగన్నం కలిపేశాను. అయితే చింతపండు పులిహార తీసుకెళ్ళమంటే పిల్లలు టిఫిన్ చేస్తానారా అంటే వద్దమ్మా అదే తినేసి అదే పట్టుకెళ్ళిపోతాము, నువ్వు హడావుడి పడకు, ఇంత పని అయ్యింది కదా అని చెప్పినాను అన్నారు. అయితే మా జీవన్కేమో చింతపండు పులిహార వద్దిట, తినేస్తాను, పట్టుకెళ్ళడం మాత్రం నిమ్మకాయ పచ్చడి వాడికి చాలా బాగా నచ్చింది, అమ్మ అది పెట్టవా అని అన్నాడు. వాడికేమో ఇంకా నిమ్మకాయ ఊరగాయ కలిపేసి బాక్స్ పెట్టించేసాను. కృష్ణ మాత్రం చింతపండు పులిహార వాడికి ఇష్టము, వాడు అదే తినేసి అదే పట్టుకెళ్తానమ్మా అని చెప్పనని అన్నాడు. ఇంకా పిల్లలు ఇద్దరికి లంచ్ బాక్సులు ప్యాక్ చేసి ఇచ్చానండి. ఇవాళ ఫ్రైడే సివిల్ డ్రెస్ అన్నమాట. ఇంకా వీడేమో చక్కగా సివిల్ డ్రెస్లో తయారయ్యాడు హీరోలాగా, వాడికేమో కలర్ డ్రెస్ అన్నమాట ఇవాళ. అంటే ఏమంటారు వాటిని, గ్రూప్స్ ఉన్నాయి. Four groups, four colours, green, blue, orange, ఇంకోటి ఏదో ఉందండి రెడ్ అనుకుంటాను, రెడ్, ఫోర్ కలర్స్. ఇంకా వాడు వాడు ఫ్రైడే డ్రెస్ అయితే ఇద్దరు వేసుకొని వెళ్ళారు. తర్వాత నేను ఇంకా దేవుడి సామాన్లన్నీ కూడా తోమేసేసుకున్నాను. గిన్నెలు కూడా అన్నీ తోమేసి బుట్ట బయట పెట్టేశానండి, కాస్త ఆరుతాయి కదా ఎండకి అని చెప్పనని. ఇక్కడ దేవుడి సామాన్లు చూసారా, రాగి ప్లేటు. నేను పాత వీడియోలో మీతో షేర్ చేశాను, నేను చింతపండు గుజ్జు తీసి పెట్టుకుంటాను నేను అని చెప్పనని. దానివల్ల ఏంటంటే హాయిగా ఉందండి, అలా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే చేతులు నొప్పి పుట్టకుండా హాయిగా చింతపండు పేస్ట్ వేసి ఇవి తోమేసేస్తే నీట్గా పోతున్నాయి, చూడ్డానికి కూడా నీ చక్కగా మెరుస్తూ ఉన్నాయి. ఇంకా నైట్ డిన్నర్కి పెసరపప్పు అయితే నానబోసాను, పెసరట్లు వేసుకుందామని. ఇంకో బిందె వేడి నీళ్ళు కూడా పెట్టేశానండి మంచినీళ్ళు తాగడానికి. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి ప్రసాదము చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను అన్నాను కదండి. నిజంగా వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి, లేదంటే పూజ చేసుకునేటప్పుడు హడావుడి పడకుండా మనం సింపుల్గా ప్రసాదం అనేది కష్టపడకుండా చేసుకోవచ్చు. మీకైతే తప్పకుండా యూజ్ అవుతుంది. నేనైతే బాండ్లి పెట్టేసేసుకొని ముందు కొద్దిగా నెయ్యి వేసుకొని, జీడిపప్పులు అయిపోయాయి మొన్న చేసినప్పుడు, ఇంకా ఉన్న బాదం పప్పుల్ని దంచేసి అందులో కిస్మిస్లు, ఒక్క లవంగం వేసానండి. లవంగం ఫ్లేవరు, అలాగే మనం చేసే ప్రసాదంలో లవంగం వేసి పెడితే అమ్మవారికి కూడా చాలా ఇష్టము అని చెప్పనని విన్నాను, అందుకు నేను లవంగం అయితే వేశాను. అవన్నీ వేయించేసుకోండి మీరు, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు. మీకు నచ్చితే లవంగం ఒకటి యాడ్ చేసుకోండి. చేసి అవన్నీ వేగిన తర్వాత నేను నాకు కావాల్సినంత క్వాంటిటీ అయితే చేసి చూపిస్తున్నాను. మీరు ఏ క్వాంటిటీ చేసినా మెజర్మెంట్ అయితే సేమ్ ఇలాగే చేసుకోండి. ఒక గ్లాసు బియ్యం రవ్వ తీసుకున్నానండి నేను, లలిత బ్రాండ్ బియ్యం రవ్వ వస్తుంది కదా, అది ఉంది నా దగ్గర. ఆ ఒక గ్లాసు బియ్యం రవ్వని ఈ విధంగా నేతిలో వేయించేసేసాను బాగా. కాజు, కిస్మిస్, బాదము వేసేసి బియ్యం రవ్వ కూడా పోసి వేయించేసాను. తర్వాత అదంతా ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసి వేగిన తర్వాత, మరీ ఎక్కువసేపు కాదు, ఒక రెండు నిమిషాలు వేయించాను. తర్వాత బాండ్లీలో ఎసరికి నీళ్ళు అయితే పోసుకున్నాను రెండు గ్లాసులు. అలాగే ఒక గ్లాసు పాలు పోసానండి. మీకు అచ్చంగా పాలతోనే కావాలి అనుకుంటే సేమ్ మీరు మూడు గ్లాసులు పాలే పోసి ఉడికించుకోండి. కానీ నేను ఎప్పుడు అలా చేయనండి, ఒకటి పాలు పోస్తే ఒకటి నీళ్లు కలుపుతాను నేను. ఎందుకంటే మరి అచ్చంగా పాలలో అంటే అది ముద్దలాగా అయిపోతుందని నాకు అలా అనిపిస్తుంది. అందుకు నేను ఈ విధంగా పాలు నీళ్లు మిక్స్ చేస్తాను. ఇక్కడ మొత్తం మీద నేను మూడు గ్లాసులు పోసాను. మీరు రెండు గ్లాసులు పాలు ఒక గ్లాసు నీళ్ళైనా పోసుకోవచ్చు, అది మీ ఇష్టం, అది ఆప్షనల్. ఏదేమైనా ఎసరు మాత్రం ఒకటికి మూడు గ్లాసులు పోసుకోండి. ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసులు నీళ్లు కానీ పాలు కానీ, అది హాఫ్ ఇది హాఫ్ కానీ మీ ఇష్టం. అర్థమైంది కదండి. అలా వేసేసుకొని అది బాగా మరిగిన తర్వాత ఇందాక మనం వేయించి పెట్టుకున్న రవ్వని కూడా వేసేసి ఇందులో తర్వాత కొంచెం సేపు ఉడకాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు చివరిగా బెల్లం వేసేసుకుందాము. అంటే ఒక్కొక్కసారి పాలల్లో వేసిన వెంటనే బెల్లం విరిగిపోతుంది కదా, అందుకు మనం కొంచెం రవ్వ ఉడికిన తర్వాత బెల్లం వేసామంటే మనకి ఆ ప్రాబ్లం అనేది ఉండదు, విరిగిపోయే ప్రాబ్లము. ఇక్కడ నేను బెల్లం ఫస్ట్ చూసి ఇది ఏమో ఇంత ఎల్లోగా ఉంది, ఇలా ఉంది, చాలా తీపి ఉంటుందేమో అనుకొని నేను ముప్పావు గ్లాసే వేశాను. కానీ ఇంకొక గ్లాసు అయితే పడుతుందండి, కొంచెం చప్పగా ఉంది. ఒకటికి ఒకటి, ఒక గ్లాసు రవ్వకి ఒక గ్లాసు బెల్లం, మూడు గ్లాసులు నీళ్లు కానీ పాలు కానీ, ఓకేనా అండి. ఇంకా బెల్లం వేసేసి నేను మళ్ళీ కొంచెం పైనుంచి నెయ్యి వేసేసి ఒకసారి బాగా కలిపేశానండి. చూసారా, చక్కగా తయారైపోయింది. ఇంకొంచెం పల్చగా కావాలి అనుకుంటే మీరు కొంచెం పాలు యాడ్ చేసుకోండి. నాకైతే ఇంత క్వాంటిటీ సరిపోయిందని అనిపించింది. ఇంకా నేనైతే ఒక్క నిమిషం మూత పెట్టేసి అది బాగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆ వేడికి అది చక్కగా ఉమ్మగిల్లుతుంది. అమ్మవారికి పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. బియ్యం రవ్వతోటి పరమాన్నం అయితే చేసేసాను. ఇప్పుడు బియ్యం అయినా మనం మెత్తగా ఉడికిచ్చేస్తాం కదా కుక్కర్లో, అలా అలాగే ఏం ఉంచం కదా. ఇందులో పెసరపప్పు కానీ శనగపప్పు కానీ వేసుకోవాలి. వేసుకొని చేసుకోండి. నేను పొద్దున నిజం చెప్పాలంటే మర్చిపోయాను నేను, తప్పు నాదే, అందుకే అమ్మవారికి క్షమాపణ అయితే చెప్పాను మర్చిపోయానని చెప్పి. ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నానండి నేను. చేసేసుకొని వండిన ప్రసాదము, తర్వాత కొబ్బరికాయ, దానిమ్మ పండు ఇవన్నీ కూడా నైవేద్యం పెట్టి పూజ అంతా పూర్తి చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా లాస్ట్ మంత్రపుష్పం కూడా అయిపోయింది. నమస్కారం కూడా అయిపోయాక నేను బుక్ రాసుకుంటాను కదా, ఇక ప్రశాంతంగా కూర్చొని ఇంకా అది కూడా రాసేసుకున్నానండి నేను. ఇక్కడితో ఈరోజు నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. తప్పకుండా శుక్రవారం రోజు అమ్మవారి అనుగ్రహం మీకందరికీ కూడా కలుగుతుందని, నేను చెప్పిన రెమెడీ మీకు తప్పకుండా నచ్చుతుంది, మంచి జరుగుతుందని అయితే ఆశిస్తున్నానండి. అలాగే అన్న పరమాన్నం ఏ విధంగా ఉంది అనేది మీ కామెంట్ ద్వారా నాకైతే చెప్పండి. Thank you for watching అండి. Bye bye.